హాయ్, నేను శ్రీదేవి. Cauliflower fry curry. ఇది మరీ ఫ్రైగా ఉండదు, మరీ గ్రేవీగా ఉండదు. ఈ కర్రీ రైస్లో కలుపుకోవటానికి కానీ రసము సాంబార్లో సైడ్ డిష్గా పెట్టుకొని తినటానికి వీలుగా బాగుంటుంది. ఫస్ట్ క్యాలీఫ్లవర్ని ముక్కలు చేసుకొని హాట్ వాటర్లో వేసుకోవాలి. ఒక రెండు ఆనియన్స్ తీసుకొని కట్ చేసి రెడీ చేసుకోవాలి. మరీ సన్న ముక్కలుగా అవసరం లేదు, ఇవి ఎలాగూ ఫ్రై అవుతాయి కాబట్టి ఎలా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఈ ఆనియన్ అన్నీ కట్ చేసి రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. నేను ఎక్కువ వాడేది ఐరన్ కడాయి. ఇందులో ఫ్రై ఏదైనా సరే, బెండకాయ, దొండకాయ ఏ ఫ్రై అయినా చాలా త్వరగా ఈజీగా ఫ్రై అయిపోతుంది. ఐరన్ కడాయికి హీట్ ఎక్కువ కాబట్టి చాలా త్వరగా అయిపోతుంది. పోపు జీలకర్ర ఆయిల్ వేసేసి ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర వేసుకొని అందులో ఆనియన్, వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువైనా వేసుకోవచ్చు, ఒక నాలుగైదు రెబ్బలైనా వేసుకోవచ్చు. అందులోనే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ అవి కరెక్ట్ కొలత అవసరం లేదు, ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. కొద్దిగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత క్యాలీఫ్లవర్ కూడా అదే కడాయిలో వేసి మగ్గనివ్వాలి. అది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని, ఆనియన్స్ అడుగున ఉన్నట్లయితే మాడిపోతాయి, ఇవన్నీ పైకి వచ్చేటట్టుగా కలుపుకొని క్యాలీఫ్లవరు మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత పైన మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గనివ్వాలి.
తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మూత పెట్టి ఫ్రై అయ్యే వరకు, మగ్గే వరకు అలాగే ఒక రెండు మూడు సార్లు కలుపుతూ ఉండాలి. ఇక రెడీ అవుతుంది అనుకున్నప్పుడు సాల్టు ఒక స్పూను, మన క్వాంటిటీని బట్టి సాల్ట్ వేసుకోవాలి. పసుపు, కారం కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, ఇవన్నీ వేసి కలుపుకోవాలి. క్యాలీఫ్లవర్ చిన్నది కాబట్టి ఒక స్పూనే వేసాను. క్యాలీఫ్లవర్ సైజు పెద్దగా ఉన్నట్లయితే దాన్ని బట్టి సాల్ట్, కారం మనం ఒకసారి టేస్ట్ చూసినట్లయితే తెలుస్తుంది సరిపోయింది లేనిది. దాన్ని బట్టి క్వాంటిటీ కారం కానీ సాల్ట్ కానీ వేసుకోవాల్సి వస్తుంది. మరి పెద్ద ముక్కలుగా ఉన్నట్లయితే ఇలా ఒకసారి గరిటెతో కట్ చేసుకోవచ్చు. సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకొని సరిపోతే మరలా వేసుకోవాలి. ఇలా Cauliflower కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేయటం వలన క్యాలీఫ్లవర్ మగ్గి బాగా టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ సన్న ముక్కలుగాను మరీ పెద్ద ముక్కలుగా లేకుండా మీడియంగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే ఈ Cauliflower కర్రీ బాగుంటుంది. ఒక బౌల్లోకి తీసుకొని రైస్కి, సాంబారు, రసంకి ఇలాంటి వాటికి ఈ Cauliflower కర్రీ బాగుంటుంది. Cauliflower కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.